హాయ్, నమస్తే అందరికీ. ఈరోజు నేను ఓన్లీ బియ్యం పిండితో కరకరలాడే మురుకులు ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ బియ్యం పిండి జల్లెడ పట్టుకోవాలి. వేడి నీళ్ళు హాట్ వాటర్ పెట్టుకోవాలి. అది కొన్ని ఎక్కువే పెట్టుకోండి, క్వాంటిటీ ఏం లేదు. నేను ఒక వన్ కేజీ తీసుకున్నాను బియ్యం పిండి. కొన్ని ఉప్పు మీకు తగినంత, కారం మీకు తగినంత వేసుకోండి. నేను చూపించిన టూ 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 స్పూన్స్ వేస్తే సరిపోతుంది. నువ్వులు, వాము వాము కొంచెం ఇట్లా అరచేతిలో వేసుకొని నలిపేసుకొని వేసుకుంటే బాగుంటుంది. జీలకర్ర కూడా వేసుకోవచ్చు, నేను మర్చిపోయాను జీలకర్ర వేసుకోవడం. కొంచెం ఆయిల్ ఒక ఫోర్ టు ఫైవ్ స్పూన్స్ మన పిండికి తగ్గట్టు కొద్దిగా వేసుకోవాలి. బాగా కలుపుకోండి. అసలు ఇంకా ఏమీ వేసుకునే అవసరం లేదనమాట. హాట్ వాటర్ మెల్లిగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ స్పూన్తో కలుపుకోండి, చేతితో కాకుండా. ఆయిల్ ఏమో వన్ కేజీకి ఒక పెద్ద టేబుల్ స్పూన్స్ ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్ వేసుకోండి వన్ కేజీ పిండికి. వాటర్ అయితే కౌంట్ ఏమి ఉండదు, కొంచెం ఎక్కువే పెట్టుకోండి. బియ్యం పిండి కదా, కొంచెం పోస్తూ ఉంటే ఎక్కువనే తీసుకుంటూ ఉంటుంది. బాగా కలుపుకొని పిండి అట్లనే మురుకుల గొట్టంలో మురుకులు ఒత్తేది తీసుకొని కొద్దిగా దాని లోపల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని రుద్దుకోండి కొంచెం. రాని వాళ్ళైతే ఇట్లా ప్లేట్లో వేసుకొని హాట్ ఆయిల్లో వదులుకోండి. నేను పిండి ఇట్లా మామూలుగా ఇట్లా ఉన్నప్పుడే వేసుకుంటాను అనమాట. మొత్తం పిండిలాగా ఏం కలపను, నేనైతే డైరెక్ట్ ఆయిల్లో వేసుకుంటాను. కొత్తగా చేసే వాళ్ళైతే కొంచెం ప్లేట్లో కానీ, మనం గరిటెలు ఉంటాయి కదా, అన్నం హస్తం పెద్దవి ఉంటాయి కదా, అలాంటి దాంట్లో వేసుకొని డైరెక్ట్ ఆయిల్లో వదులుకుంటే మీకు వేడి అనేది తగలకుండా ఉంటుందన్నమాట. ఇట్లా నేను నాకైతే బాగా అలవాటు అయిపోయింది, నేను ఇట్లా వేసేసుకుంటాను. ఆ బబుల్స్ మొత్తం పోయిన తర్వాత కదపండి మురుకుని. ముందే కదిపితే విరిగిపోతుంది. స్టార్టింగ్లో కొంచెం విరిగినట్టు వస్తాయి, తర్వాత చాలా బాగా వస్తాయి మురుకులు, చాలా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఇంకా మనకి శనగపిండి కానీ, పుట్నాల పప్పు పౌడర్ కానీ, ఇంకా మినప్పప్పు ఏమీ వేయలేదు, ఏమి వేసుకునేదే ఉండదండి. నేను ఎప్పుడు ఇట్లానే చేస్తాను, చాలా టేస్టీగా వస్తాయి. నేను చెప్పినట్టు మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు ఎలా వచ్చాయో నాకు చెప్పండి.
మురుకులు చాలా చాలా టేస్టీగా ఉంటాయి. అండ్ ప్లీజ్ నాకు కమెంట్ చేయండి మీకు ఎలా వచ్చాయో. ఇలా అయితే ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. కరకరలాడే మురుకులు యమ్మీ సూపర్ టేస్టీ ఉంటాయి, చాలా చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి నాకు చెప్పండి ఎలా వచ్చాయో. ఇలాంటి గరిటె పైన కూడా మనం మురుకు ఒత్తేసుకొని ఆయిల్లో డైరెక్ట్ వేసేసుకుంటే బాగుంటుంది. మీకు కొత్తగా ట్రై చేసే వాళ్ళకి చాలా అంటే చాలా ఈజీ మెథడ్ అనమాట. అట్లా నేను అది క్లిప్పింగ్ మిస్ అయిపోయింది నా దగ్గర, నేను అట్లా కూడా చేశాను, బట్ ఆ వీడియో క్లిప్పింగ్ మిస్ అయింది, ఏమనుకోద్దు, సారీ. అండ్ చూడండి మురుకు ఎలా అవుతుందో. And thank you for watching, thank you so much. ఇలా అవుతాయండి చేస్తూ ఉంటే, ఇట్లా రెడ్గా అవ్వాలి మురుకులు. చూడండి. Thank you.